ప్రభుత్వంలోని ఐదుగురు ఉత్తరాంధ్రను ఊడ్చేశారని టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శించారు. సీఎం జగన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వనరులను దోచుకున్నారని దుయ్యబట్టారు. కొండలను సైతం అనకొండలా మింగేశారని, చివరకు ఋషికొండను కూడా సీఎం వదల్లేదన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏని గెలిపించి రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత ప్రజలపై ఉందన్నారు. ప్రజాగళంలో భాగంగా ఆదివారం అనకాపల్లి జిల్లా పాయకరావుపేట, విశాఖ జిల్లా గాజువాకలో నిర్వహించిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. వైసీపీ పాలనలో కుంభకోణాలు చేసిన వారిని తాము అధికారంలోకి వచ్చాక ఉక్కుపాదంతో అణచివేస్తామన్నారు. చెత్తపై పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి జగనేనన్నారు. ఈ దుర్మార్గుడు జగన్ ఉన్న కంపెనీలను తరిమేశాడు. విశాఖలో మిలీనియం టవర్స్ నుంచి IT కంపెనీలు, ఇంకా Lulu group, Adani data centre అన్నీ పోయాయి. మళ్లీ జగన్ వస్తే గంజాయి వస్తుంది. విశాఖలో శాంతిభద్రతలు లేవు. ఎంపీ కుటుంబ సభ్యులను నిర్బంధిస్తేనే దిక్కులేదు అని కడిగి పారేశారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.